హాయ్ అండి, అందరికీ నమస్కారం. గురు పౌర్ణమి రోజున చేయవలసిన మరియు చేయకూడని పనులేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమి రోజున అంటే వ్యాస మహర్షి పుట్టినరోజున గురు పూర్ణిమ పండుగను జరుపుకుంటారు. ఈ ఏడాది రెండు వేల ఇరవై నాలుగులో జూలై ఇరవై ఒకటవ తేదీన ఆదివారం రోజున గురు పూర్ణిమ వచ్చింది. ఈ పవిత్రమైన రోజున గురువు ఆరాధనకు చాలా ప్రత్యేకమైనది. ఈ రోజున చాలామంది భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రత్యేక పూజలు చేస్తారు. అంతేకాకుండా ఈ పర్వదినం సందర్భంగా ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల షిరిడి సాయిబాబా ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. గురువు భగవంతుని కంటే ఉన్నతమైన వారని అనేక గ్రంథాల్లో చెప్పబడింది. గురువు లేకుండా మనం ఎలాంటి జ్ఞానాన్ని పొందలేము. తమ గురువు ఇచ్చిన జ్ఞానం వల్లనే మానవ జీవితంలో విజయానికి నిచ్చెన అవుతుందని పెద్దలు చెబుతారు. ఎన్నో తెలియని విషయాలను గురువు ఇతరులకు బోధిస్తాడు. ఎంతో పవిత్రమైన ఈ గురు పౌర్ణమి రోజున గురువును ఆరాధించడం వల్ల ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. గురువు ప్రార్థన. గురు పౌర్ణమి రోజున వేకువజామున నిద్రలేచి ఇంటిని శుభ్రపరుచుకొని తలంటు స్నానం చేసి వ్యాసుని ఫోటోకు ప్రత్యేకంగా అలంకరించి పూజలు చేయాలి. ఈ విధంగా గురువు విగ్రహానికి పూజ చేసే సమయంలో పసుపు రంగు బట్టలు ధరించడం ఎంతో ఉత్తమం. ఇలా పూజించడం వల్ల గురువు అనుగ్రహం ఎల్లప్పుడూ మనపై ఉంటుంది. మీ జీవితంలో అజ్ఞానం మరియు అహంకారాన్ని ఎల్లప్పుడూ తొలగించాలని గురువును ప్రార్థించాలి. గురు పౌర్ణమి రోజున కొన్ని పనులు అస్సలు చేయకూడదు, మరికొన్ని పనులు ఖచ్చితంగా చేయాలి. ఇంతకీ ఈ రోజున చేయవలసిన పనులేంటి మరియు చేయకూడని పనులేంటి అనే వివరాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రోజున చేయవలసిన పనులు. పౌర్ణమి రోజున కొన్ని పనులు చేయడం ద్వారా సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవచ్చు. దీనికోసం ఒక కుండలో మంచినీటిని తీసుకొని రావి చెట్టుకు ఆ నీటిని సమర్పించండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని చెబుతారు. సాయంత్రం వేళలో భార్యాభర్తలు కలిసి చంద్రుణ్ణి దర్శనం చేసుకొని పూజిస్తే వారి దాంపత్య జీవితంలో ఆటంకాలు తొలగిపోతాయి. పౌర్ణమి రోజు సాయంత్రం తులసి మొక్క ముందు స్వచ్ఛమైన ఆవు నెయ్యి దీపం వెలిగించడం వలన అదృష్టం కలుగుతుంది. ఈ రోజున పసుపు రంగు ధాన్యాలను లేదా పసుపు రంగు మిఠాయిలను ఇతరులకు దానం చేయడం వల్ల సమస్యలు తొలగిపోయి ఎంతో ఆనందంగా ఉంటారు. గురు పౌర్ణమి రోజున విద్యార్థులు గీతాపఠనం తప్పనిసరిగా చేయాలి. ఇలా చేయడం వల్ల మీకు విద్యలో ఎదురయ్యే అడ్డంకులను సులభంగా అధిగమించవచ్చు. విద్యపై ఆసక్తి లేని విద్యార్థులంతా గీతాపఠనం చేసి గోమాతకు సేవ చేస్తే మీరు చేసే అధ్యయనంలో మంచి ఫలితాలు వస్తాయి. గురు పూర్ణిమ రోజున జ్ఞానం మరియు అదృష్టం పెరగాలంటే ఓం గురవే నమః, ఓం బృహస్పతే నమః ఈ రెండు మంత్రాలను జపించండి.
గురు పౌర్ణమి రోజున చేయకూడని పనులు. గురు పౌర్ణమి రోజు నలుపు రంగులో ఉన్నటువంటి దుస్తులను అస్సలు ధరించకూడదు. అలాగే గురు పౌర్ణమి రోజు ఎలాంటి పరిస్థితుల్లో కూడా మద్యం, మాంసాహారం తాకరాదు. ఈ రోజున గురు సేవలో నిమగ్నం అవ్వాలే తప్ప ఇతరులపై మన కోపాన్ని ప్రదర్శించకూడదు. పౌర్ణమి రోజున వృద్ధులను లేదా స్త్రీని పొరపాటున కూడా అవమానించకూడదు. వాస్తవానికి గురు పౌర్ణిమ మీ పెద్దలను గౌరవించాలని మీకు బోధిస్తుంది. పొరపాటున కూడా గురు పౌర్ణమి రోజున ఈ తప్పులను చేయకూడదని పండితులు చెబుతున్నారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.